అగ్నిగుండములో నెట్టివేసిన, సింహాల నోటికి నిన్ను అప్పగించిన. అగ్నిగుండములో నెట్టివేసిన, సింహాల నోటికి నిన్ను అప్పగించిన. శత్రువే నీ స్థితి చూసి అతిశయపడుచున్నా, సింహాల నీ ఎదుటే మృంగువేయ నిలచిన. నాకు ఏల శ్రమలంటూ కృంగిపోకుమా, తేరి చూడు యేసుని, అగ్నిలో నిలిచెను నీకై. నాకు ఏల శ్రమలంటూ కృంగిపోకుమా, తేరి చూడు యేసుని, అగ్నిలో నిలిచెను నీకై. శత్రువు చేతికి నిన్ను అప్పగించడు, శత్రువు చేతికి నిన్ను అప్పగించడు. సీయోను దేవుడే నిన్ను సిగ్గుపడనివ్వడు, కనికర పూర్ణుడే నీ కన్నీరు తుడుచును. సీయోను దేవుడే నిన్ను సిగ్గుపడనివ్వడు, కనికర పూర్ణుడే నీ కన్నీరు తుడుచును. పరిస్థితులన్నీ చేజారిపోయినా, ఎంతగానో శ్రమపడినా, ఫలితమే లేకున్నా, పరిస్థితులన్నీ చేజారిపోయినా, ఎంతగానో శ్రమపడినా, ఫలితమే లేకున్నా, అనుకున్నవన్నీ దూరమైపోయినా, మంచి రోజులొస్తాయనే నిరీక్షణే లేకున్నా, మారది తలరాతలని దిగులు పడకుమా, మారాను మధురముగా మార్చెను నీకై. మారది తలరాతలని.
దిగులు పడకుమా. మారాను మధురముగా మార్చెను నీకై, మేలుతో నిన్ను తృప్తిపరచును, మేలుతో నిన్ను తృప్తిపరచును. సీయోను దేవుడే నిన్ను సిగ్గుపడనివ్వడు, కనికర పూర్ణుడే నీ కన్నీరు తుడుచును. సీయోను దేవుడే నిన్ను సిగ్గుపడనివ్వడు, కనికర పూర్ణుడే నీ కన్నీరు తుడుచును. అసమానుడైన వాడు అవమానపరచడు నిన్ను, ఓటమి నెరుగని మన దేవుడు ఓడిపోనివ్వడు నిన్ను. ఘన కార్యములెన్నో నీకై చేసిన వాడు కష్టకాలమందు నీ చేయు విడుచునా? అసాధ్యములెన్నో దాటించిన నాదుడు శ్రమలో నిన్ను దాటిపోవునా? సీయోను దేవుడే నిన్ను సిగ్గుపడనివ్వడు, కనికర పూర్ణుడే నీ కన్నీరు తుడుచును. సీయోను దేవుడే నిన్ను సిగ్గుపడనివ్వడు, కనికర పూర్ణుడే నీ కన్నీరు తుడుచును. హల్లెలూయా.
దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఉత్తర ప్రత్యుత్తర రీతిగా అమ్మగారు 84వ కీర్తన చదివి వినిపిస్తారు. అందరం కూడా వారి వెనక వచనం వెంబడి వచనము చదువుదారి. 84వ కీర్తన.
దావీదు రాసిన కీర్తనలు 84వ అధ్యాయము ఉత్తర ప్రత్యుత్తర రీతిగా చదువుకుందాం. సైన్యములకు అధిపతి యెహోవా, నీ నివాసములు ఎంత రమ్యములు! సైన్యములకు అధిపతియగు యెహోవా, నా రాజా, నా దేవా, నీ బలిపీఠము నొద్దనే పిచ్చుకలకు నివాసము దొరికెను, పిల్లలు పెట్టుటకు వాన కోవెలకు గూటి స్థలము దొరికెను. నీ వలన బలమునందు మనుష్యులు ధన్యులు, యాత్ర చేయు మార్గములు వారికి అతి ప్రియములు.
వారు నానాటికి బలాభివృద్ధి నొందుచు ప్రయాణము చేయుదురు. వారిలో ప్రతి వాడును సియోనులో దేవుని సన్నిధిని కనబడును. దేవా, మా కేడెమా, దృష్టించుము, నీవు అభిషేకించిన వాని ముఖమును లక్షింపుము. దేవుడైన యెహోవా సూర్యుడును కేడెమునై ఉన్నాడు. యెహోవా కృపయు ఘనతయు అనుగ్రహించును. యథార్థముగా ప్రవర్తించు వారికి ఆయన ఏ మేలును చేయక మానడు. దేవుడి చిన్న వాక్యం దీవించి ఆశీర్వదించునుగాక.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా. హల్లెలూయా, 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 హల్లెలూయా. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. దేవుడు హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తుతి స్తోత్రం, స్తుతి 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 స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా. ఈ 10 నెలల కాలము దేవుడు ఆయన కాపుదల మనపై ఉంచి మరి ఈ 10వ నెలలో 26వ తారీఖు ఈ దినము ఇంతకాలము కాచిన దేవునికి చప్పట్లు కొడుతూ వందనాలు చెప్తారు ఒకసారి.
హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తుతి స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తుతి స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా. గాఢాంధకారములోనా వెలుగై నడిపించినావు, అగాధ జలములలోనా నడిపించిన, అనుదినము మన్నాను పంపి ప్రజలను పోషించినావు, అనుదినము మన్నాను పంపి ప్రజలను పోషించినావు, నీ ప్రజలను పోషించినావు. స్తుతించి కీర్తించి యేసయ్యా నీవే నాధారము, యేసయ్యా నీవే నా స్తుతి పాత్రుడా, నా యేసయ్యా నీవే నా మకరందమయ్యా, నీవే నా ఆత్మను. దేవునికి స్తోత్రం. మహాపరిశుద్ధుడా, ఈ 10 నెలల కాలము కాచిన దేవా, కాపాడిన దేవా, ఆదరించిన దేవా, ఆరోగ్యం ఇచ్చిన దేవా, ఆయుష్నిచ్చిన దేవా, స్వస్థపరిచిన దేవా, మానసిక ఒత్తిడి నుండి నెమ్మదినిచ్చిన దేవా, నీకు వందనాలు, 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 వందనాలు చెల్లిస్తున్నాము తండ్రి. 2005వ సంవత్సరంలో 10 నెలలు గడిచిపోతున్నాయి దేవా మా ముందు నుండి. ఇంకా 2 నెలలే మా ముందున్నవి దేవా. నాయన, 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 ఇంతకాలం ఇలా కాపాడావు దేవా, నీకు వందనాలు, వందనాలు. మేమేమై ఉన్నామో అది నీ కృప అయి ఉన్నది తండ్రి. సంఘం అంతటి కొరకు అనుక్షణము ప్రార్థన. నాయన, సంఘ కుటుంబం అంతటిలోనూ నెమ్మది, స్వస్థత, ఆరోగ్యం, ఆయుష్, దీర్ఘాయుష్యులు అందరికీ, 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 అందరి బిడ్డలు నాయన, మరి చదువుకుంటేటువంటి బిడ్డలందరూ కూడా ఉన్నతమైన చదువులు చదవాలి నాయన. చదువులు పూర్తి చేసుకున్నటువంటి బిడ్డలకు ప్రభుత్వంలో ఉద్యోగాలు అనుగ్రహించాలి దేవా. ప్రభుత్వంలో ఉద్యోగాలు కానప్పుడు వారంతట వారిగా బ్రతికేటువంటి జ్ఞానాన్ని వారికి ప్రసాదించండి తండ్రి. నీకు స్తోత్రం చెల్లిస్తున్నాము తండ్రి. మా కుమార్తెలు, మా కుమారులు నగరునికై చెక్కబడిన మూల కంబముల రీతిగా తండ్రి, ఎల్లప్పుడూ మార్నింగ్ స్టార్ యవ్వన బిడ్డలు ఎక్కడున్నా అందరికీ ఆశీర్వాదకరమైన బిడ్డలుగానే ఆశీర్వదించండి. అందరి కుటుంబాలలోనూ శాంతి సమాధానం అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. తండ్రులందరినీ బట్టి వందనాలు. అతడు చేయనిదంతయు సఫలమగును. ఇంతవరకు చేసినటువంటి మేలులు బట్టి వందనాలు నాయన. ఇక ముందు నాయన గడిచి రాబోయేటువంటి 2 నెలల కాలం కూడా మా తండ్రులు చేసేటువంటి పనులన్నింటినీ ఆశీర్వదించండి, అభివృద్ధి చేయండి, అంతకంతకు హెచ్చించండి, దావీదును హెచ్చించినట్లుగా. అలాగే నీ తల్లులందరి కొరకు ప్రార్థన చేస్తున్న జ్ఞానవంతురాలు నాయన, జ్ఞానవంతురాలు, జ్ఞానవంతురాలుగానే మా తల్లులను ఉంచండి. వారు చేసేటువంటి విజ్ఞాపనలు, యాచనలు, ప్రార్థనలు, మొరలు వారి కుటుంబానికి ఆశీర్వాదకరంగా చేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. ఎవరి కుటుంబాన్ని వారు చక్కబెట్టుకునే జ్ఞానాన్ని వారికి ఇవ్వండి. అవివేకము, అజ్ఞానము, అహంకారము, గర్వము ఇలాంటివి తీసివేయండి తండ్రి. నీకు స్తోత్రం చెల్లిస్తున్నాము. దీనులము నాయన, దీనులము. ఇంతలో కనబడి అంతలో మాయమైపోయే అంటూ వారు ఉన్నంతకాలం ఏదో చేసుకోవాలి కనుక నాయన కూడబెట్టుకోవడం, కష్టపడడం, కూడబెట్టుకోవడం ఇవన్నీ జరుగుతున్నాయి. కానీ ఏమీ కాదు నాయన, కేవలం నాయన ఆవిరి వంటి వారు, ఆరిపోతాం నాయన. ఎంతటి వారు తండ్రి. అందరి తల్లులందరి కుటుంబాల్లో ఉన్నటువంటి కుటుంబ యజమానులు అంటూ కొరకు ప్రత్యేక ప్రార్థన చేస్తున్నాను. వారే కుటుంబ వ్యవస్థను చక్కబెట్టేటువంటి వారు. వారి విజ్ఞాపనే వింటావు, వారి ప్రార్థనలే వింటావు నాయన. సూర్యోదయం కాకుండా, సూర్యుడు రాకుండా 40 సంవత్సరాలు ఉన్నాయి. వారు మన్నాను కురిసినప్పుడు నాయన పోగేసుకున్నారు తండ్రి. అది తిన్నారు నాయన. మన్నాను తిన్నటువంటి వారు అందరూ కూడా నాయన సూర్యుడు రాకమునుపే నాయన, సూర్యుడు రాకమునుపే వెలుగు రాకుండానే ఆశీర్వాదం ఇచ్చావు దేవా. అలాగనే నాయన సూర్యోదయం కాకముందే వేకువనే లేచి ప్రార్థనలు చేసేటువంటి, మొరలు పెట్టేటువంటి, విజ్ఞాపనలు చేసేటువంటి నాయన కృప మా తల్లులందరికీ ఇవ్వండి. వారి ప్రార్థనలు మీరు ఆలకించి ఇంటికి ఆశీర్వాదకరంగా చేయమని కూడా ప్రార్థన చేస్తున్నాను తండ్రి. అలాగే నేను ఆయన పెద్దలందరి కొరకు ప్రార్థన చేస్తున్నాను. అనేక 24 సంవత్సరాలుగా మందిరంలో ఉంటున్న పెద్దలను బట్టి నీకు స్తోత్రం. నేను వారందరిని ఆశీర్వదించండి, వారి కుటుంబాలను దీవించమని కూడా విజ్ఞాపన చేస్తున్నాను. పసిబిడ్డలు, పాలిచ్చి తల్లులు, గర్భిణీలుగా ఉన్న బిడ్డలు, గర్భఫలాల కొరకు ఎదురు చూస్తున్న వారు, నూతనంగా వివాహాలు జరిగినటువంటి నూతన జంటలు అందరి కొరకు ప్రార్థన చేస్తున్నాము తండ్రి. అందరిని ఆశీర్వదించండి. ఎవరికైనా ఏదైనా అనారోగ్యం ఉంటే ఇప్పుడే యేసునామములో స్వస్థపరచండి. అందరికీ దీర్ఘాయుష్లు ఇవ్వండి. హల్లెలూయా, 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 హల్లెలూయా. నీ చల్లని చూపు ఒక్కసారి మార్నింగ్ స్టార్ సంఘంపై ఉంచు నాయన. ఇంతకాలము కాచిన దేవుడు ఇక ముందును తోడుగా ఉండండి తండ్రి. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి క్రైస్తవ సంస్థలన్నిటి కొరకు ప్రార్థిస్తున్నారు. అన్నిటినీ కూడా ఆశీర్వదించమని విజ్ఞాపన చేస్తూ, మరి ముఖ్య మా కుటుంబాలలో నీ వెలుగయుండి, తండ్రివై ఉండి, నీవే నీ ఆదరణ, నీ అభివృద్ధి, నీ ఆశీర్వాదం మాతో ఉంచమని ప్రార్థిస్తూ, దోషములు పాపములు యేసునామములో క్షమించమని మరొకసారి క్షమాపణ అడుగుతూ మా ప్రభువును ప్రియరక్షకుడు నేను యేసునామమున ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ఉన్నత స్థలముల నివాసులారా యెహోవాను స్తుతించుడి. హల్లెలూయా. ఉన్నత స్థలముల నివాసులారా యెహోవాను స్తుతించుడి.
ఆకాశవాసులారా యెహోవాను స్తుతించుడి.
ఆకాశవాసులారా యెహోవాను.
ఆయన దూతలారా మరియు ఆయన సైన్యములారా, ఆయన దూతలారా మరియు ఆయన సైన్యములారా, సూర్య చంద్ర
తారలారా యెహోవాను స్తుతించుడి. హల్లెలూయా. సూర్య చంద్ర తారలారా యెహోవాను స్తుతించుడి. ఆకాశవాసులారా యెహోవాను స్తుతించుడి. ఆకాశవాసులారా యెహోవాను స్తుతించుడి.
ఉన్నత స్థలముల
నివాసులారా యెహోవాను స్తుతించుడి.
సమస్త భూజనులారా మరియు
జనములాధిపతులారా, సమస్త భోజనులారా మరియు జనములాధిపతులారా, వృద్ధులు బాలురు యవ్వనులారా యెహోవాను స్తుతించుడి. హల్లెలూయా. వృద్ధులు బాలురు యవ్వనులారా యెహోవాను స్తుతించుడి.
దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో అందరికీ వందనాలు. దేవుని యొక్క మహాకృప ఇంతవరకు మనల్ని కాపాడి ఈ 10వ నెలలో 26వ తారీఖు, అనగా దాదాపుగా 10 నెలలు ఈ సంవత్సరంలో మన ముందు దేవుడు గడవజేశారు. దేవునికి స్తోత్రం. మరొక 2 నెలల కాలంలోనే మరలా మనము నూతన సంవత్సరంలోనికి వెళ్ళబోతున్నాం. ఈ సంవత్సరం ఈ 10 నెలలు కాచిన దేవునికి స్తుతి, ఘనత, మహిమ, ప్రభావములు కలుగునుగాక. హల్లెలూయా. ఆయన దక్షిణ హస్తముతో మనల్ని ఆశీర్వదించి, ఆదరించి, పోషించి ఇంతవరకు నడిపించినటువంటి విషయాలు, వినకూడనటువంటి విషయాలు రాష్ట్రంలో గడిచినటువంటి వారంలో జరిగినవి. ఈ సంవత్సరమే కాదు, ప్రతి నెలలోనూ కూడా మనం వింటూనే వస్తున్నాం ఎన్నెన్నో భయంకరమైనటువంటి కార్యాలు. మరి గడిచిన వారంలో తుని ప్రాంతంలో చాలా విచారకరమైనటువంటి విషయం జరిగింది. అలాగనే కర్నూలులో అక్కడ కూడా మరి విపులంగా వివరించి నేను మీకు ఏం చెప్పడం లేదు, ఎందుకంటే అవి మీ అందరికీ తెలిసే ఉంటుందని అనుకుంటున్నాను కనుక. కర్నూలులో కూడా అక్కడ భయంకరమైనటువంటి విషయం జరిగింది. అయితే ఇలాంటివి జరుగుతూ ఉన్నప్పుడు ప్రభు రాకడ అతి సమీపంగా ఉందని మనము తెలుసుకోవాలి. ఎందుకంటే రాకడ సమయంలోనే ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటామని లేఖనము తెలియజేస్తుంది. ఇవి జరుగుతున్నప్పుడు రాకడ సమీపంగా ఉన్నదని ఎవరు మట్టుకు వారే సిద్ధపాటు, ఎవరింట్లో వారే, ఒక ఇంట్లో తండ్రి భార్య, భర్త, పిల్లలు ఉండొచ్చు. పిల్లల సిద్ధపాటు పిల్లలదే, భార్య సిద్ధపాటు భార్యదే, భర్త సిద్ధపాటు భర్తదే. ప్రభువు ఎప్పుడొచ్చినా సరే మనం మధ్యాకాశంలోనికి వెళ్ళేటువంటి ఆత్మీయ స్థితిలోనికి నడిపించబడాలని ప్రభు పేరట మీకు మనవి చేస్తున్నాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ దిన వర్తమానము 102వ కీర్తన 6వ వచనం చదువుదారి. 102వ కీర్తన త్వర త్వరగా ముగించుకుందారి. మరొక ప్రార్థన ఉంది, మనందరూ వెళ్ళాలి అక్కడికి. 6వ వచనం, 102వ కీర్తన 6వ వచనం. దావీదు తన యొక్క ఆత్మీయ జీవితంలో తాను మరి సొమ్మసిల్లేటువంటి, వెనక పడిపోయేటువంటి మానసిక ఒత్తిడితో కుటుంబ సమస్యలు ఉన్నాయి, కూతుళ్ళతో సమస్య ఉంది, కొడుకులతో సమస్య ఉంది, భార్యలతో సమస్యలు ఉన్నవి, అలాగనే రాజ్యములో యుద్ధాలు సమస్యలు ఉన్నవి, రాజ్య పరిపాలన సమస్యలు ఉన్నవి. ఇవన్నిటిని కూడా ఉన్నప్పుడు దావీదు దేవునికి ప్రార్థన చేసుకుంటున్నాడు. ప్రార్థన చేసుకుంటూ, యెహోవా నా ప్రార్థన ఆలకింపుము. దేవా నేను ప్రార్థన చేస్తున్నాను, నేను మొర్రపెట్టుకుంటున్నాను, నేను విజ్ఞాపన చేస్తున్నాను, నేను యాచిస్తున్నాను. యెహోవా నా ప్రార్థన ఆలకింపుము, నా కష్ట దినమున నాకు దూరం దేవా, నా కష్టములో నాకు దూరముగా ఉండొద్దు దేవా. మహారాజు దావీదు అంతటి వాడికే ఇంత కష్టం వచ్చినప్పుడు ఆయన ఇశ్రాయేలు దేశం అంతటిని, ఐక్య ఇశ్రాయేలు దేశాన్ని పరిపాలిస్తున్న మహారాజుకే ఇంత కష్టం వచ్చి, దేవా నేను ప్రార్థన చేస్తున్నాను, నువ్వు ఆలకింపుము, నాకు కష్టం వచ్చినప్పుడు నాకు దూరముగా ఉండకు దేవా అని ప్రార్థన చేసుకుంటూ నా బతుకు ఎలాగైపోయిందంటే, ఇదిగో నేను అడవిలోని గూడబాతును పోలి ఉన్నాను, గూడబాతుని పోలి ఉన్నాను. పరిశుద్ధాత్ముడు పక్షులతోనూ జలచరములతోనూ ఆకాశంలో ఎగిరేటువంటి పక్షులతోనూ వన్య మృగాలతోనూ భూమి మీద సంచరించేటువంటి ప్రాకుడు పురుగులతోనూ మనకు ఆత్మీయ పాఠాలు సంఘానికి పరిశుద్ధాత్ముడు నేర్పిస్తున్నాడు. ఈ దినాన్న దేవా నేను అడవిలోని గూడబాతుని పోలి ఉన్నాను, పాడైన స్థలములలో పగిడి కంటి వలె నున్నాను, రాత్రి మెలకువగా నుండి ఇంటి మీద ఒంటిగా ఉన్న పిచ్చుక వలె నున్నానని అక్కడ చాలా జాతులు, పక్షుల యొక్క జాతుల పేర్లు వ్రాశాడు.
అయితే ఈ దినాన్న మనము గూడబాతును గూర్చి ధ్యానం చేసుకుందారు. దేవా, నేను అడవిలోని గూడబాతును. ఎవరు ఈ గూడబాతు? ఈ బాతు మనం చూడడానికి ఇది బాతులాగా ఉండదు, అలాగనే ఒక రకమైనటువంటి ఆ యొక్క నెమలిలాగా ఉండదు. మనకు తెలిసినటువంటి బాతులాగా ఉండదు, నెమలిలాగా ఉండదు. ఇది అరణ్యములో ఉండేటువంటి గూడబాతు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అయితే ప్రభువునకు హేయమనేది లేవీకాండము 11వ అధ్యాయము, లేవియాకాండము 11వ అధ్యాయము 13వ వచనం చదువుతారా? లేవియాకాండము 11వ అధ్యాయము 13వ వచనం ఒకసారి చదవండి. 18వ వచనం చదువు ముందు. 18వ వచనం లేవీకాండము. గూడబాతు చదువురా. ఆ, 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 ఆ.